అధికారుల మీద అయితే గట్టి ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. అది కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కువ అధికారులు అంటే ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు కానీ వీళ్ళందరూ ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులందరూ కూడా ఇప్పటికీ Jagan మనుషులే ప్రస్తుత ప్రభుత్వంలోనూ ఉన్నారు అనేది ఒక సెక్షన్ బలంగా ఫీల్ అవుతుంది. అంతేకాదు వాళ్ళని తొలగించాలి అనే డిమాండ్ కూడా బలంగా ఉంది. అంటే తొలగించడం సాధ్యం కాదు కాబట్టి వాళ్ళని బదిలీ చేయడమో ఏదో చేస్తారు అనేది. అయితే ప్రధానంగా వైసీపీ టైంలో, అప్పుడు ప్రభుత్వం ఉన్న టైంలో, వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో ఒక ఐపీఎస్ అధికారి ఇప్పటికీ కూడా, అంటే ఆయన సస్పెన్షన్లో ఉన్నారట, ఇప్పటికీ కూడా వైసీపీ వెంట Jagan వెంట ఉన్నారు, వెనకుండి మొత్తం నడిపిస్తున్నారు అనేది తాజాగా బయటకు వస్తున్న అంశం. ఇందులో వైసీపీ హయాంలో Jagan తో అంటగాగి నాటి ప్రతిపక్ష నేత Chandrababu సహా టీడీపీ ముఖ్య నేతలందరిపైన అక్రమ కేసులు బనాయింపుల్లో అన్నీ తానే నడిపించిన ఓ సీనియర్ ఐపీఎస్ అధికారి ఇప్పుడు పూర్తిగా వైసీపీ సేవలో మునిగి తేలుతున్నారు. Jagan పాలనలో జరిగిన కుంభకోణాలు, అక్రమాలపై కూటమి ప్రభుత్వం విచారణ జరిపిస్తుంటే దర్యాప్తుకు ఆటంకం కలిగిస్తున్నారు. ఆయా కేసుల్లో నిందితులు అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారులు వైసీపీ నేతలకు పోలీసులు నోటీసులు ఇస్తే వాటికి ఎలా సమాధానం ఇవ్వాలి, విచారణ నుంచి ఎలా తప్పించుకోవాలి, పరారీలో ఉన్నప్పుడు ఆచూకీ దొరకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి అంశాల మీద దిశానిర్దేశం చేస్తున్నారట. దీనికోసం కొంతమంది పోలీస్ అధికారులతో కలిసి ఓ పెద్ద నెట్వర్క్ నడిపిస్తున్నారు. ఆ కేసులను దర్యాప్తు చేస్తున్న వారిని పరోక్షంగా బెదిరిస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్ ప్రతినిధిగా వ్యవహరిస్తున్న ఆ అధికారి తీరు ఇప్పుడు పోలీస్ శాఖలో చర్చనీయాంశమయ్యింది అనేది. అంటే ఇప్పటికే ఆయన పేరైతే రాయలేదు, కానీ ఎవరనేది అందరికీ తెలుసు, ఎవరిని ఉద్దేశించి రాశారు అనేది. కాకపోతే ఆ ఐపీఎస్ అధికారి ఇప్పటికీ కూడా Jagan వెంట ఉన్నారు అనేది, అంటే కొన్ని కొన్ని విషయాల్లో అతని సలహాలు సూచనలు తీసుకొని వైసీపీలో కీలక నేతలు లేదంటే కొంతమంది తప్పించుకుంటున్నారు, విచారణ ఎలా ఎదుర్కోవాలనేది ఈయనే మొత్తం వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు అనేది ఇప్పుడు. కాకపోతే ఆయన ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు. సస్పెన్షన్లో ఉన్న వ్యక్తిని ఇంకేం చేస్తారు, మహా అయితే సస్పెన్షన్ పొడిగిస్తారు. ఆల్రెడీ మొన్న ఒక ఇద్దరికి ఐపీఎస్ అధికారులు పొడిగించారు, సో ముగ్గురికి. సో ఇప్పుడు అదే ఇంకా కొత్తగా ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిందే ఉంది హింట్ ఎవరనేది. కాకపోతే ఇప్పుడు మరి ఎలాంటి చర్యలు తీసుకోమనో, ఏం తీసుకుంటారు, ఏం చేస్తారనేది చూడాలి.